Okay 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 రండి, నిలబడండి అన్న, అందుకవే అన్న శాల్వా చెప్ప మీరే.
వాక్యాల్లో తెలియజేశారు స్వామివారు. అట్లాగే ఇటు విష్ణుమూర్తి అటు పరమశివుడు ఉద్భవించి పద్దెనిమిది వందల శతాబ్దంలో పంచబ్రహ్మల రూపముతో ఆ ఈశ్వరుడు పూజ చేస్తుంటే ఒక చాకలి, ఒక మంగలి, ఒక వైశ్యుడు, ఒక వెలమదొర, స్వామి నువ్వే ఈశ్వరుడు కదా, తపస్సు చేస్తున్నావు, ఒక సెకండ్ తపస్సు చేస్తున్నావంటే నీకంటే ఎవరున్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో అచ్చు తెలుగులో పంచ శిరసులతో విశ్వకర్మ భగవానుడు ఉద్భవించినటువంటి సాక్ష్యం ఈ ధరణి మీద ఉంది. విష్ణుమూర్తి మరి మనకి నిత్యమై సత్యమై వెలుగొందుతున్నాడు. సుగంధ పరిమళ మధ్యమ మాయామానదల కల్పిత నాసికా గోళ గుహాంతర తపోనిష్టాగరిష్ట ఆగామి ప్రారబ్ధ జగద్గురు విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. జై విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి. ఇంటింటికి మహానుభావుడి మంత్రాన్ని తీసుకోండి, దినదిన ప్రవర్ధమానం చెందండి. ఇంతటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం వారు అతిరథ మహారథులు ఎందరో దీనికి అశేషమైన సేవలు అందించి, ముఖ్యంగా నాకు వెన్నంటి ఉండేటటువంటి మా చొల్లేటి వారు సామాన్యుడు కాదు. తాను ఆర్థికంగా ఎంత లేకపోయినా ప్రతి ఒక్కళ్ళ హృదయాల్లో, అటు తెలుగు రాష్ట్రాల రెండింటిలో కూడా అందరి హృదయాల్లో నిండి ఉన్నాడు. ఇంతటి మహామహులు మరి మన కోసం, మన జాతి కోసం ఎందరో మహానుభావులు ఇక్కడ నించున్నటువంటి వారు అందరూ కూడా ఎందుకు చేస్తున్నారు, ఏ కారణం చేస్తున్నారు అనేది ధర్మపీఠం తీసుకెళ్లాల్సిన బాధ్యత మన త్రిమూర్తులు. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వారి మీద ఉన్నది. ఇందాక మనకి నరసింహాచార్య గారు మాట్లాడారు, వినాయకుడికి చేస్తున్నారని. వక్రతుండాయ నమః, వంకరతుండ ఉన్నాడా, ఏకదంతాయ నమః, ఒక ఒక మంత్రం చెప్పాలండి విశ్వకర్మది. ఏకదంతాయ నమః, ఒకదంతం ఉన్నాడా, లంబోదరాయ నమః, పెద్ద పట్టు ఉన్నాడా అంటే వేద స్మృతిలో విశ్వకర్మ ఉన్నాడనేది నిత్య సత్యం. ఎందుకు లేడు? ఏ మంత్రం తొలగించబడింది? వాస్తవం. పంచవక్త్రాయుత వక్త్రనంత వక్త్రనంత భుజానంత బ్రహ్మాండ పరిపూర్ణ విరాట్ రూపో విశ్వతోముఖ. విశ్వతోముఖం కలిగినటువంటి వాడు విశ్వకర్మకు పూజ చేసిన తర్వాతే మనం ఎవరికైనా చేయాలి. మొన్న సహస్రలింగోద్భవాన్ని చేశాను, దాంట్లో మొట్టమొదటిసారిగా పంచవేదాలను ఇమిడీకృతం చేసి పూజ చేశాను. క్షమించాలి, మరి అధ్యక్షుల వారి పర్మిషన్ లేకుండా రెండు మాటలు మాట్లాడాల్సి వచ్చింది. మధ్యాహ్నం పండిత సభలోనే మాట్లాడదాని వచ్చాను. అయినప్పటికీ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ శిరసు వంచి పాదావందనం చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మహిళామ తల్లులకు, యువకులకు, ఉత్సాహవంతులకు, మేధావులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ జగద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దివ్య ఆశీస్సులతో దినదిన ప్రవర్తమానమై పంచారుషాయ ప్రవరాన్వితమైనటువంటి విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం జయ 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 దేదీప్యమానంతో వర్ధిల్లాలి, వర్ధిల్లాలి విశ్వకర్మ ధర్మపీఠం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి విశ్వకర్మ పీఠం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై విశ్వకర్మ, జై వీరబ్రహ్మేంద్ర స్వామి.